INB news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ బీట్ దమ్మన్నపేటలో పోడు పోరు. దండేపల్లి మండలం లింగాపూర్ కంపార్ట్మెంట్లోని దమ్మన్నపేట బీట్లో గత 2 నెలల నుండి గిరిజనులకు మరియు ఫారెస్ట్ అధికారులకు పోడు భూములపై పోరు నడుస్తోంది. ఈ క్రమంలో ఈ రోజు ఫారెస్ట్ అధికారులు గిరిజనులు వేసిన మొక్కజొన్న పంటను తొలగించడానికి వారి సిబ్బందితో వెళ్లారు. ఈ విషయం తెలుసుకున్న గిరిజనులు అధికారులపై తిరగబడ్డారు. దీంతో ఫారెస్ట్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసుల రాకతో గొడవ సద్దుమణిగింది. గిరిజనులు ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి అటవీ భూములు అక్రమంగా ఆక్రమించినట్లయితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఎఫ్డీఓ రామ్మోహన్ రావు హెచ్చరించారు.
ఏమేమి వేసారు మొక్కలు?
ఫారెస్ట్లో కల్టివేషన్ ఏదైతే కొనసాగుతుందో పోడుకు సంబంధించి, ఆ ప్రాంతంలో పోడు సాగు చేసిన మొక్కజొన్నకు సంబంధించి ఇతర పంటలు.
రాజేంద్ర సారును సైదార్ వచ్చి చెప్పారు. ఇలా రామారావు వాళ్ళందరూ వస్తారు గుడిసెల కాడ. కథ వచ్చి ఇక్కడ పొద్దుగంగా 5 వరకు 6 వరకు వచ్చిన కథ మొత్తం బీకేసి పొరకలలో వారేసారు సార్.
ఏంటి పోడు భూములు
భూములు వేసిన ఇత్తనాలు ఇవి.
అంటే ఇది కొత్తగా చేస్తారా పోడు, పాత పోడు?
ఇప్పుడు మళ్ళీ మేము ఇట్లా సార్లు వచ్చి లేవట్టుడు మమ్మల్ని. 2002 నుంచి వెళ్ళి పోడు చేస్తే ఇట్లా ఈ సారు ఆ సారు వచ్చి ఇట్లనే వాగుడి వాళ్ళకత్తే మీకు వస్తుంది, వాళ్ళకత్తే మేము వస్తుంది అని ఊకి ఇట్లా లేవట్టుకపోడు సారు మమ్మల్ని.
గతంలో ఏమైనా కేసులు అయినాయా మీ మీద?
అయినాయి సార్. మొన్న సుగం చేసిర్రు, మొన్న 24 మందికి వేసిర్రు. 28 మందికి ఒకరు, ఇప్పుడు మళ్ళీ ఇద్దరిని అక్కడక్కడ మధ్యలో మధ్యలో తీసుకుపోయారు మమ్మల్ని.
మీరు కొత్త పోడు కొట్టొద్దనే నిబంధనలు ఉన్నాయి, ఆ క్రమంలోనే.
మరి కడుపు మీద కొట్టినట్టేనా ఇది చేసింది? చెట్టు వీకాల్సిన అవసరం ఏముంది వాళ్ళకు? చెట్టు వీకాలి, పిల్లలు అసలు మా ఇళ్ళకి కట్టలు లేవు, ఏం లేవు. పైనుంచి ఆర్డర్ రే, పైనుంచి వచ్చింది, పైనుంచి ఆర్డర్ అట. పైనుంచి ఆర్డర్ వచ్చినప్పుడు మనకు
పట్టాలు అంటారు, మనకు లేని పట్టాలు ఏడి చేయించుకుంటారు.
దాంట్లో కాస్తులో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కాస్తులో ఉన్నటువంటి వాళ్ళకి, కాస్తులో ఉండి ఉంటే మీకు
మరి ఇప్పుడు చెప్తే
ఇది నడవబట్టి మా వాళ్ళు మీకు చెప్తూనే ఉన్నారు, అయినా కూడా మీరు అలాగే కొనసాగుతున్నారు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నేను ఇదివరకు కూడా చెప్పినాను, మా వాళ్ళు కూడా మీకు చెప్పుంటారు. ఇది అటవీ భూమి, అది అందరికీ తెలిసిందే. అడవి మీ అందరికీ తెలిసినటువంటిదే. ఇది మామూలుగా బయట ఉన్న అడవి లాంటిది కూడా కాదు. ఇది టైగర్ రిజర్వ్లో భాగం, అంటే పులికి సంబంధించినటువంటి రక్షిత ప్రాంతంలో ఉన్నటువంటి భాగం. దాంట్లో మీరు భూమి లేదనో ఇంకేదో ఇంకేదో కారణాలతోటి మీరు అక్రమంగా కొడుతున్నారు. మేము దానికి సంబంధించిన చర్యలు మేము చట్టపరంగా మేము తీసుకోవాల్సి వస్తుంది. దానికంటే ముందు మీకు మేము చాలా రకాలుగా చెప్పి చూస్తున్నాం, కౌన్సిలింగ్ చేస్తున్నాం, మా వాళ్ళ ద్వారా చేస్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా చేస్తున్నాం, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా కూడా రెవెన్యూ అధికారుల సహాయంతో కూడా మీకు చెప్పడం జరిగింది. అయినా కూడా మీరు అలాగే కొనసాగుతున్నారు. అది చట్టపరంగా నేరం. అయినా మళ్ళీ ఒకసారి మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పదు. మీకు భూమి లేదు, ఇంకేదో ఇంకేదో కారణాలు ఉంటే ఉండొచ్చు. ఆ విధంగా చూసినప్పుడు అధికారిగా మేమేమీ చేయలేం. ఒక సాటి మానవుడిగా మీ పట్ల సానుభూతి ఉంటూ ఉండొచ్చు. ఎవరు ఏది చేసినా చట్టానికి లోబడే, ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అటవీ భూమి ఎవరి ఆధీనంలో ఉన్నా మళ్ళీ వెనుకకు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ విషయాలన్నీ మీరు గమనించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఇంతటితోటి ఇక్కడి నుంచి ఈ ప్రాంతాన్ని వదిలేస్తే మీకు మంచిది, మాకు మంచిది. లేదంటే మేము చట్టపరంగా చర్య తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా మేము ఇదివరకు మీకు కొన్ని చెప్పాం. మా దగ్గర అవుట్సోర్సింగ్లో పనిచేసేటువంటి వాళ్ళు కూడా సుమారు 50-60 మంది ఉంటారు.
దాంట్లో కూడా వాచర్స్గా ఇంకా వేరే ఇతరత్ర అవుట్సోర్సింగ్లో కూడా మీకు మీ దగ్గర ఉన్నటువంటి పిల్లలకి కొంతమందికి ఉద్యోగాలు ఇస్తామని కూడా చెప్పాం. అలాగే ప్లాంటేషన్స్ ఇలాంటివి పెట్టినప్పుడు దాంట్లో పని కూడా వస్తుంది. అది కూడా వేరే వాళ్ళకి ఇవ్వకుండా మీకు ఇవ్వడానికే మేము ప్రయత్నం చేస్తాం. సో మీరు ఇవన్నీ ఆలోచించుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మనవి చేస్తున్నా. ఇంతటితోటి ఇది సమస్య పోతుంది. లేదు అంటే మరింత జటిలమవుతుంది. ప్రభుత్వ నిబంధనలు, చట్టాలు, రూల్స్ వాటిని పాటించాల్సిన అవసరం ఏర్పడుతుంది. మేము దాన్ని ఎన్ఫోర్స్ చేయాల్సి వస్తుంది, మేము దాన్ని అమలు చేయాల్సి వస్తుంది. అనవసరమైనటువంటి సమస్యలకు దారితీస్తుంది. ఇది నా మనవిగా భావించి మీరు ఇంతటితోటి దీనికి చరమగీతం ఇంతటితోటి ఆపేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you.